సాయి.
హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్. సో వెన్స్డే రోజు మార్నింగ్ యాక్చువల్గా పిల్లలకి స్కూల్ ఉంది కదా, సో హాఫ్ డే స్కూల్సే, సో లంచ్ అది అవసరం లేదు. 12:30 వరకు మ్యాక్సిమం 1 వరకు అయితే ఇంటికి వచ్చేస్తారు. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ బ్యాటరీ ఉంది ఇంట్లో, ఇంకా రోజు 2 డేస్ నుంచి ఇడ్లీ అవుతుందిలే. సో ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అట్లా వేద్దామని చెప్పేసి సో ఆమ్లెట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తూ ఉంటాను. ఓకేనా? నచ్చింది అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఆమ్లెట్ వేసాను. యాక్చువల్గా ఒకరికేమో బ్రెడ్ ఆమ్లెట్ కావాలి, ఒకరికేమో normal omelette. Samanvi bread omelette అట్లా తినదు. సో ఇద్దరికి వేసేసి ఇంకా స్నాక్స్ కోసం అయితే ఇంకా స్మైలీస్ ఉంటే స్మైలీస్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ లోపు అయితే పిల్లలు లేచి రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేసా. చూడండి, సాయి రెడీ అయ్యి వచ్చాడంట, ఎలా ఉన్నాను అని చెప్పేసి అడుగుతున్నాడు. వీళ్ళకైతే 23rd వరకు ఉన్నాయండి స్కూల్స్. తర్వాత సమ్మర్ హాలిడేసే మ్యాక్సిమం, ఇంకా అన్ని స్కూల్స్కి అదే అనుకుంటా కదా లాస్ట్ వర్కింగ్ డే. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయారు పిల్లలు. వ్యాన్ వచ్చే టైం కూడా అవుతుంది. మార్నింగ్ టైం వచ్చేసి 7 o'clock అట్లా అవుతుంది. నేను ఇంకా తర్వాత స్నాక్స్కి అవి అయితే నేను ఇంకా అరేంజ్ చేసుకుంటున్నాను. స్నాక్స్ బాక్స్ అవి ఇస్తాను. వాడు రెడీ అయ్యేసి వచ్చి చూసుకుంటున్నాడు. యాక్చువల్గా చెప్పాను కదా స్మైలీస్ అవి చేశానని చెప్పేసి. అండ్ అవి దాని ముందు రోజే అంటే ట్యూస్డే రోజు మా marriage anniversary, wedding anniversary April 15th. So cake అది కట్ చేసామన్నమాట. సో కొంచెం కేక్ అది ఉంటే ఇంకా అది కూడా బాక్స్లో పెడుతున్నాను. ఏదన్నా ఇట్లా అకేషన్గా కేక్ కట్ చేస్తే నెక్స్ట్ డే క్లాస్కి తీసుకెళ్తారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి తింటారు. సో అందుకే కొంచెం కేక్ అండ్ స్మైలీస్ అయితే పెడుతున్నాను బాక్స్లోకి. యాక్చువల్గా ఇంకా ముందు రోజు అయితే నేను పెద్దగా ఏం షూట్ చేసుకోలేదండి. జస్ట్ కేక్ కటింగ్ అది మాత్రమే షూట్ చేశాము. జస్ట్ ఆ వీడియో అనేది లాస్ట్లో అప్లోడ్ చేస్తాను. 13 ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి, 13th wedding anniversary ఇది. సో ఇక్కడైతే ఇంక రెడీ అయిపోయారు, వ్యాన్ కూడా వచ్చేసింది. సో మేమైతే కిందకి వెళ్తున్నాము. వాడిక్కడ వాడి క్రికెట్ దగ్గర జరిగిన ఏదో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే ఏదో చెప్తున్నాడు, బౌలింగ్ వేసేటప్పుడు ఏదో జరిగింది అని చెప్పేసి. సో ఇంకా వ్యాన్ అయితే వచ్చిందండి. మ్యాక్సిమం 7:10 వరకు అయితే వాళ్ళ వ్యాన్ వస్తుంది, వెళ్ళిపోతారు. ఈ కాలనీలోనే ఇంకా మొత్తం కూడా 6-7 మెంబర్స్ ఉన్నారు, అందరూ ఈ కాలనీ వాళ్ళే. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చిన తర్వాత నేను ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం డస్టింగ్ అది చేద్దాంలే అని చెప్పేసి. నార్మల్గా అయితే 2 డేస్కి 3 డేస్కి ఒకసారి చేసుకుంటాను, రోజు అయితే ఏం చెయ్యను. ఆ రోజు అయితే నార్మల్గా ఇల్లు ఊడ్చేసుకుంటాను. ఇంక ఈరోజు కొంచెం అంతా కూడా మాది యాక్చువల్గా కొంచెం కన్స్ట్రక్షన్ ఎక్కువ జరుగుతుంటుంది మా ఏరియాస్లో. సో మ్యాక్సిమం కూడా ఒక 2-3 డేస్ కనుక మనం అలా వదిలేసామంటే దుమ్ము అయితే భయంకరంగా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి. ఇంకా బయట షూ ర్యాక్ అయితే డైలీ 2 టైమ్స్ అయినా కూడా క్లీన్ చేసుకోవాలి, అంత డస్ట్ వస్తుంటుంది. సో ఇక్కడైతే నేను మొత్తం అన్నీ కూడా నీట్గా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇవన్నీ చైర్స్ కొంచెం ర్యాక్స్ ఇవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. సో నేను మొత్తం క్లీన్ చేసుకొని ఉంటే మెయిడ్ వచ్చేసి తను తడిబట్ట పెట్టేసుకొని వెళ్ళిపోతారనమాట. ఒక 10 డేస్ నుంచి అయితే ఇంకా వాకింగ్కి అయితే అంత కరెక్ట్గా రెగ్యులర్గా అయితే ఏం వెళ్ళట్లేదు, ఎప్పుడన్నా కుదిరితే వెళ్తున్నాను. వీళ్ళు వెళ్ళేసరికి 7:15 అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళామంటే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 8:30 అట్లా. మళ్ళీ కొంచెం వెంటనే పని చేసుకోవాలంటే కొంచెం అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. ప్లస్ 8 o'clock దగ్గర నుంచే ఫుల్ ఎండ ఉంటుంది బయట. సో అందుకే కొంచెం అయితే వాకింగ్ స్కిప్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి అంటే వీళ్ళు మార్నింగే వెళ్ళిపోతారు క్రికెట్కి, బ్యాడ్మింటన్కి. సో అప్పుడు వాళ్ళని డ్రాప్ చేసి 5:30కి, ఇంకా అప్పుడు 5:30 to 7, 7:30 వరకు అయితే వాకింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి 10 డేస్ అయితే బ్రేక్ తీసుకున్నాను. వాకింగ్కి అయితే ఏం వెళ్ళట్లేదు రెగ్యులర్గా. సో ఇక్కడైతే నేను మొత్తం కిడ్స్ రూమ్లో కూడా అంతా కూడా నీట్గా అవన్నీ కూడా తుడుచుకుంటున్నాను. చెప్పాను కదా డస్ట్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి. మ్యాక్సిమం అయితే ఇంక ఈ మధ్య కొంచెం నీట్గా ఎలా సర్దానో అలానే ఉంచుకున్నారు. పెద్దగా అయితే ఏం మెస్సీ మెస్సీగా చేయట్లేదు. జస్ట్ పై పైన అట్లా స్టడీ టేబుల్స్ అవి వరకు క్లీన్ చేస్తున్నా. దాని తర్వాత ఇది కిచెన్లో మరీ ఓవర్గా గోడలు కూడా క్లీన్ చేస్తున్నాను అని అనుకోకండి. ఇక్కడ నేను మ్యాక్సిమం నా గిన్నెలు అన్నీ కూడా ఇవన్నీ కూడా నేను అక్కడ షింక్లోనే వాష్ చేసుకుంటాను.
బయట అట్లా ఏం వాష్ చేయను. సో షింక్లో వాష్ చేయటం వల్ల ఆ వాటర్ అదంతా కూడా అక్కడ గోడల మీద పడి బాగాలేదు. మేబీ మీకు వీడియోస్లో సరిగా కనిపించట్లేదేమో కానీ దగ్గరగా చూస్తే తెలుస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ పెట్టి క్లీన్ చేస్తే పోతుంది, కొంచెం నీట్గానే క్లీన్ అవుతాయి గోడలు. అందుకని చెప్పేసి నేను అక్కడ క్లీన్ చేసుకుంటున్నా. దాంతోపాటు ఈ ర్యాక్స్ కూడా ఏదైనా సరే అండి ఉండాలి. ఇవన్నీ ఏదో కట్టించుకుంటాం కానీ తర్వాత ఇవన్నీ మెయింటైన్ చేసుకోవడం అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, చాలా ఓపికగా చేసుకోవాలి. ఒక 2 డేస్ వదిలేసామంటే మాత్రం మొత్తం దుమ్ము దుమ్ముగా మురికిగా అయిపోతాయి. సో దాని తర్వాత అయితే ఇక్కడ మేము కాఫీ తాగుతున్నాము. యాక్చువల్గా నేనైతే ఈ మధ్య ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను. సో మార్నింగ్ 10 o'clockకి కాఫీతోనే స్టార్ట్ అవుతుంది నా డే అయితే. కంపల్సరీ కాఫీ అయితే తాగుతాను, ఇదైతే ఏం స్కిప్ చేయట్లేదు. సో అది డీటెయిల్డ్గా తర్వాత ఏం ఎలా చేశాను, ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఎంత ఫాస్టింగ్ చేశాను, ఏమేమి తిన్నాను ఫాస్టింగ్లో అట్లా అని చెప్పేసి ఇంకొక డీటెయిల్డ్ వీడియో అయితే చేస్తాను. దాని తర్వాత అయితే ఇంకా ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు లంచ్కి వచ్చేస్తారని చెప్పాను కదా. ఇంటి దగ్గర నుంచి అయితే మొన్న శ్రీరామనవమికి వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తెచ్చారండి. ఇంట్లో చెట్టు ఉంది, చాలా నిమ్మకాయలు ఇచ్చారు. సో సమ్మర్ కదా, కొంచెం లెమన్ వాటర్ చేసుకోవటము, లేకపోతే బటర్ మిల్క్లో వేసుకోవటము అట్లా ఏదో ఒకటి చేస్తున్నారు. సో లెమన్స్ ఉన్నాయి కదా, కొంచెం ఇది చేద్దాంలే, లెమన్ రైస్ చేద్దాం కదా అని చెప్పేసి అయితే దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఇంకా ఏదో బయటికి వెళ్ళాలి అని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు, తను ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా కొంచెం బీరకాయ చట్నీ చేశాను, అండ్ కర్డు అండ్ దాంతోపాటు కొంచెం లెమన్ రైస్ అయితే ఇంకా పిల్లలు ఇష్టంగానే తింటారు. మా ఇంట్లో కొంచెం పులిహోర, ఏ టైప్ పులిహోర అయినా మేము కొంచెం ఇష్టంగానే తింటాం అన్నమాట. సో అందుకని తాలింపు అది వేసుకుంటున్నాను. టైం వచ్చేసి 12:40 అట్లా అవుతుంది. మ్యాక్సిమం అయితే ఇంకా 5-10 మినిట్స్లో పిల్లలు వచ్చేస్తారు. సో ఇక్కడ పులిహోర అయితే కలిపాను చూడండి. ఇంకా పిల్లలు అది వచ్చిన తర్వాత మా లంచ్ అది కూడా ఫినిష్ చేసుకున్నాము. నేనైతే అదేం షూట్ చేయలా. దాని తర్వాత ఇది తెలుసు కదా, ఇది జాక్ ఫ్రూట్. ఇట్లా జాక్ ఫ్రూట్ తీసుకొచ్చుకొని ఒక 2 డేస్ అవుతుంది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. చల్లగా గట్టిగా గడ్డలాగుంది. కానీ అబ్బాయి ఎంత బాగుందో అలా తింటుంటే నిజంగా చాలా బాగుంది. ఏదో మనం ఐస్ కనుక కొరికితే ఎలా ఉంటుందో, ఐస్ క్రీమ్ కొరికితే ఎట్లుంటుంది, ఐస్ కానీ పాల ఐస్ కానివ్వండి, నాకు చెప్పడం సరిగా రావట్లేదు. సేమియా ఐస్ ఉంటుంది కదా, సేమియా ఐస్ని కొరికామంటే ఎంత బాగుంటుంది. సో అలానే ఉంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే భలే అనిపించింది. అలా రోజుకొకటైతే తింటున్నాను. దాని తర్వాత అయితే ఇంక ఇది ఈవినింగ్ అండి. పిల్లలు క్లాస్కి అదే వెళ్ళిపోయారు. క్లాస్కి డ్రాప్ చేసి వస్తూ ఇక్కడ ఒక 3 ఇవేంటి కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయండి. కొన్ని ఏం చెట్లు అయితే ఏం లేవు, తీసేసాను. సో ఖాళీగా ఉన్నాయి కదా, ఎట్లా కొంచెం క్రోటన్ మొక్కలన్నా వేసుకుందాంలే అని చెప్పేసి ఒక రెండైతే తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదొక ప్లాంట్ అండ్ మందారం ప్లాంట్, ఇవి రెండైతే ఇంక క్లాస్ నుంచి డ్రాప్ చేసి వస్తూ తెచ్చుకున్నాను. సో ఇంకా అక్కడ ఇంకా ఇక్కడ అవి వేస్తున్నాను. పిల్లల్ని మళ్ళీ పిక్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు కిందకి వెళ్ళారు ఆడుకోవటానికి. ఇక్కడైతే నేను చెట్లు అవి వేసుకుంటున్నాను. యాక్చువల్గా మాకు ఇక్కడ కారిడార్లో కాకుండా ఇంకా ఎంట్రన్స్లో ఇట్లా కారిడార్ ఉంటుంది కదా, ఇక్కడే కాకుండా ఇంటి చుట్టూ కూడా 3 వైపులు కూడా మాకు 3 సైడ్స్ కూడా బాల్కనీస్ ఉంటాయి అన్నమాట. అటు వాష్ ఏరియా వైపు అండ్ హాల్, వాళ్ళ మెయిన్ బాల్కనీ ఉంటుంది, వాష్ ఏరియా వైపు ఉంటుంది, కిడ్స్ ఏరియా, కిడ్స్ రూమ్ వైపు 3 సైడ్స్ కూడా ఉంటాయి. అంతకుముందు బోలెడన్ని మొక్కలు ఎన్ని ఉండేయో, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ చాలా చెట్లు ఉండే, ఒక 50 పైనే చెట్లు ఉండేవి ఇంట్లో అయితే. మొత్తము చాలా వరకు పాడైపోయాయి. ఇంకా పాడయ్యాక మళ్ళీ అయితే ఏం కొన్ని కొన్ని వేసాము, మళ్ళీ పోయాయి, కొన్ని అసలు వేయటం మానేశాను. అట్లా ఇప్పుడు మళ్ళీ ఇంకెక్కువ ఇప్పుడు ఏం లేవు. ఇట్లా మెయిన్ బయట మాత్రమే ఇక్కడ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, ఒక 10 అట్లా. అండ్ ఇంక అంతే, ఉన్న వరకు కొంచెం నీట్గా క్రోటను ఇవి వేసుకుందాంలే, ఇవైతే ఎక్కువ రోజులు బాగుంటున్నాయి అని చెప్పేసి ఇవే వేస్తున్నాను. సో చూడండి, ఇవి మొన్న గాలికైతే కొన్ని విరిగిపోయాయి. గాలికి ఇంకా బాగా గాలి వస్తుందని ఇవన్నీ కూడా దారాలు అట్లా కట్టామన్నమాట. మరీ పడిపోయేటట్లున్నాయి, అంత ఫోర్స్గా గాలి వస్తుందని చెప్పేసి. సో మేము ఎలాగో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త ఇంటికి వెళ్తాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎక్కువ పెట్టుకోవటం ఎందుకు, ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళాక చూద్దాంలే అని చెప్పేసి ఇప్పుడైతే కొత్తగా ఏం తీసుకురావట్లేదు. బట్ ఎందుకో ఇంకా ఆ 3 కుండీలు అది బయట ఖాళీగా కనిపిస్తున్నాయి, అంతవరకు వేసుకుందాంలే ఆ 3 అని చెప్పేసి ఒక 2 అయితే తెచ్చుకున్నాను. ఇంటి నిండా చెట్లు అలా ఉంటే నాకెందుకో బాగా అనిపిస్తుంది, మంచిగా ఇల్లు మంచి ఫీల్ అనిపిస్తుంది, పచ్చగా కనిపిస్తుంటే. బట్ మెయింటైన్ చేయటం అయితే అంత ఈజీ కాదండి, ఏది మెయింటైన్ చేయటం ఈజీ కాదు. మంచి ఎక్కువ ఓపిక ఉండాలి, ఇంకా బాగా అయితే దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి కదా. సో దాని తర్వాత అయితే ఇది ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. యాక్చువల్గా ఇంకా లంచ్కి dondakaaya ullikaaram ఉంటుంది కదా, దాంతో రైస్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నా. దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని నేను ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ ఉంటాయి కదా, దాన్ని కట్ చేసుకున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు వెల్లుల్లి అండ్ కొంచెం ఉప్పు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు. జీలకర్ర చెప్పాను కదండి ఆల్రెడీ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను అండ్ పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ వరకు కారము.
ఇంకా అంతే. కొంచెం చింతపండు, మీ దగ్గర చింతపండు ఉంటే చింతపండు వేసుకోండి, లేదు అంటే నేనైతే చింతపండు గుజ్జు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఫస్ట్ వాటర్ అయితే ఏం యాడ్ చేసుకోకుండా మంచిగా బ్లెండ్ చేసేసుకోండి. దాని తర్వాత అయితే కొంచెం అది కూడా 1-1.5 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకున్నాక మంచిగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను dondakaaya ullikaaram rice. చాలా బాగుంది. నార్మల్గా దొండకాయ కొంచెం ఫ్రై లాగా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం పులుసు కూర అట్లా చేసామంటే అసలు నచ్చదు కదా. సో అందుకని కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము. రోజు ఈవినింగ్ మ్యాక్సిమం టిఫిన్సే ఉంటాయి, రైస్ ఐటెం చాలా తక్కువ ఉంటుంది. బట్ కొంచెం దొండకాయలు తీసుకొచ్చి 2-3 డేస్ అవుతుంది, పండిపోతున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడైతే ఇలా ట్రై చేస్తున్నాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఇలానే నేను చూపించిన విధంగా. టేస్ట్ చాలా బాగుంది. ఓకేనా? ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీని తర్వాత అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము, దొండకాయలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం బాండీ తీసుకొని నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాక నేను హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నానండి. హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని అవి సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఇంకా నూనె అయితే కొంచెం వేడెక్కనివ్వండి. వేడైన తర్వాత ఇట్లా దొండకాయలు కొంచెం సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా మనం కొంచెం మగ్గనివ్వాలి. దొండకాయలు కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. అదంతా కూడా పచ్చివాసన పోతుంది. మీరు సిమ్లో పెట్టుకున్నారు అంటే అది కొంచెం చిన్న చిన్నగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే మొత్తం మాడిపోయి టేస్ట్ బాగుండదు. సో కొంచెం సిమ్లో పెట్టుకొని లైట్గా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఇలానే చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ మన దొండకాయలు అయితే వేగాయి. దీన్ని అయితే నేను వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే డెఫినెట్గా వీడియో నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అంటే. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి నాతో, ఓకేనా? సో ఇక్కడ మళ్ళీ అవి డిష్ అవుట్ చేసుకున్నాక నేను ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం అయితే 2 ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మీరు ఎలా చేస్తారు దొండకాయ? మీ ఇంట్లో ఇష్టంగా ఉంటుందా? మీకు ఏమైనా వెరైటీ స్పెషల్ రెసిపీస్ తెలుసు అంటే డెఫినెట్గా అది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఇంకా ఎలా చేస్తే దొండకాయ అనేది టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టపడేలాగా అని చెప్పేసి. ఓకేనా? సో ఇక్కడ నేనైతే ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసుకున్నాక నేను ఒక ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ 2 ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడైతే ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవి సన్నగా వీలున్నంత సన్నగా అయితే చాప్ చేసుకొని ఇవి కూడా అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. మా ఇంట్లో కరివేపాకు అయితే అయిపోయిందండి, ఏదో కొంచెం ఉంటే అంతవరకే వేస్తున్నాను. మీరు ఉంది అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అండ్ లాస్ట్లో కూడా నేను కొత్తిమీర వేయలేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంది అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓకేనా? సో ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఏదైతే ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయ కారం ఉంది కదా, ఈ కారం అనేది మనం ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. యాక్చువల్గా మనం పచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాం కాబట్టి స్మెల్ వస్తూ ఉంటాయి, అందుకని చెప్పేసి ఆయిల్లో లో ఫ్లేమ్లో అరౌండ్ 5 to 10 minutes అనేది బాగా కుక్ చేసుకుంటే మరీ ఆయిల్లో పైకైతే ఏం తేలదు, కానీ ఇట్లా మొత్తం కూడా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి కొంచెం థిక్గా అవుతుంది. అలా అయిన తర్వాత మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ ఉంటుంది కదా, ఈ దొండకాయ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇది కూడా ఒక 5 to 10 minutes అనేది అలా వదిలేయండి. మనం తీసుకున్న ముక్కలకి ఏవైతే దొండకాయ ముక్కలు ఉన్నాయో దానికి పేస్ట్ అంతా కూడా బాగా పట్టింది అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా దీనికి పట్టేలాగా ఒక 10 మినిట్స్ అయితే అట్లా పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలి అంటే ఇక్కడే మీరు ఉప్పు అది టేస్ట్ చూసుకోవచ్చు, లేదు అంటే రైస్ వేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే టేస్ట్ అయితే సరిపోతుంది ఉప్పు. దాని తర్వాత అయితే నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ అన్నం అయితే వండేసుకున్నాను. ఆల్రెడీ అన్నం వండి దాన్ని చల్లార్చుకున్న తర్వాత ఆ రైస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది డెఫినెట్గా. ఎలాగో దొండకాయలు కర్రీలాగే చేసాం కాబట్టి మంచిగా కూడా పిల్లలకి ఏవైతే న్యూట్రియంట్స్ కావాలో అవన్నీ కూడా అందుతాయి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. ఏమైనా కొంచెం డిఫరెంట్గా తినాలన్నా కూడా హ్యాపీగా ఇలా తినొచ్చు. ఓకేనా? సో అంతే అండి ఈ రెసిపీ. దీని తర్వాత అయితే చెప్పాను కదా మా వెడ్డింగ్ డే జరిగింది ముందు రోజు అని, జస్ట్ ఒక చిన్న క్లిప్పే యాడ్ చేస్తున్నానండి. రిమైనింగ్ నేనైతే ఏం షూట్ చేయలేదు. ఓకేనా? పిల్లల స్కూల్ ఉంది ఆ రోజు, వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ట్యూస్డే రోజు కదా, స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా అయితే కేక్ కట్ చేస్తున్నాము. ఓకేనా?
అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తూ ఉంటాను. Family vlogs, healthy cooking, organization, stitching, art, craft items, home, ఇలా ఇంటికి సంబంధించినవన్నీ కూడా నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ ఛానల్ ఒకసారి విజిట్ చేసి నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కమెంట్ ద్వారా చెప్పండి. మీరు చేసే లైక్స్ వల్ల, కమెంట్స్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అది ఎనర్జెటిక్గా బూస్టప్ లాగా ఉంటుంది. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.